హాయ్ అండి, నా ప్రాణమే నువ్వు ఈ కథలో మూడవ భాగం విందామండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్. 3 ఏళ్ల క్రితం తమ ఇంటి పక్కన జరిగిన సంఘటన గుర్తొస్తుంది లక్ష్మికి. 5 ఏళ్ల పాప ఆడుకుంటుంటే ఎదురింటివాడు చాక్లెట్ ఇస్తాను అని లోపలికి తీసుకువెళ్ళి పాడు చేస్తే ఆ పాప 4 రోజులు నరకయాతన పడి చనిపోయింది. ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయినట్టయిపోతుంది లక్ష్మికి. తను బయటికి వెళితే ఇద్దరు ఆడపిల్లలు ఏమైపోతారో అదే ఆలోచిస్తే ప్రాణం పోయేలా ఉంది. స్వాతిగారు, పాప పాలు బాటిల్స్ ఇవ్వండి, కడిగి బాయిల్ చేస్తాను. స్వాతి నిట్టూర్చి వెళ్ళి బాటిల్స్ తెచ్చి ఇస్తుంది. డిన్నర్కి అన్నీ చేసి టేబుల్ మీద పెట్టి తన రూమ్కి వెళ్ళిపోతుంది. గార్డెన్లో నుంచి అవుట్ హౌస్కి శరత్ని తీసుకెళ్లి జిమ్ రూమ్ చూపించి కొంతసేపు ఎక్సర్సైజెస్ చేసి ఇద్దరు ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ముందుగానే స్వాతికి చెబుతుంది, మీరందరూ తినేయండి అని. స్వాతి, శరత్, పద్మనాభం తింటారు. వాళ్ళు జిమ్ రూమ్లో నుంచి వచ్చేలోపే పెద్ద పాపకి అన్నం, చిన్నదానికి పాలు తీసుకుని వెళ్ళి పడుకుంటుంది. కానీ నిద్ర రావటం లేదు. సాయంత్రం పద్మనాభం ఉగ్రరూపం గుర్తొస్తే భయంతో వణికిపోతుంది. అక్కడ పద్మనాభానికి కూడా నిద్రపోలేక తన తప్పు లేకపోయినా కొట్టినందుకు గిల్టీగా అనిపించి కిందకి వెళ్ళి లక్ష్మి ఉన్న గదిలోకి వెళ్తాడు. అడుగుల శబ్దం విని భయంగా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది లక్ష్మి. లోపలికి వెళ్ళిన పద్మనాభం ఒక్కసారిగా లక్ష్మిని దగ్గరికి తీసుకుని, సారీ లక్ష్మి, తప్పు నాదే. నిన్ను కొట్టాను అని నువ్వు ఎంత బాధపడుతున్నావో, నిన్ను కొట్టినందుకు చూడు ఈ చేతికి కూడా శిక్ష వేశాను అని తన చెయ్యి చూపిస్తాడు. రక్తం కారుతూ ఉంటుంది. అది చూడగానే లక్ష్మి తన చీర చింపి కట్టుకట్టి పద్మనాభాన్ని చూస్తుంది. సార్, ఏంటిది అని అడుగుతుంది లక్ష్మి. లక్ష్మి, నీకు ఒక నిజం చెప్పనా? లక్ష్మి, నిన్ను చూశాక ఏమైందో తెలీదు, కానీ నాకు నువ్వు కావాలి అనిపిస్తుంది. నువ్వే కాదు, నీ పిల్లలని కూడా నేను చూసుకుంటాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు పద్మనాభం.
దానితో లక్ష్మి దూరంగా జరిగి, నేను భర్త చనిపోయిన విధవని, ఇద్దరు పిల్లల తల్లిని, నాపైన మీకు ప్రేమ ఏంటి? హాయిగా నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి, నన్ను బయటికి పంపించేయండి. కొన్ని రోజులుంటే మీరే మర్చిపోతారు. మర్చిపోతాను లక్ష్మి, నా చావుతో. నీకిష్టం లేదుగా నాతో ఉండటం అని కొన్ని పేపర్స్ తెచ్చి లక్ష్మికి ఇచ్చి, నా ఆస్తి అంతా నీ పిల్లలకి రాసేశాను అని లేచి వెళ్ళిపోతుంటాడు. వెనుక నుంచి పద్మనాభంని హత్తుకుని, ప్లీజ్ అలా వెళ్ళిపోకండి, మీరు ఏం చెబితే అది చేస్తాను అంటుంది ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుంది. పద్మనాభం తను వెనక్కి తిరిగి గట్టిగా లక్ష్మిని హత్తుకుని, మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు. ఎవరికైనా తెలిస్తే మీ పరువు పోతుంది అని అంటుంది లక్ష్మి కోపంగా. పద్మనాభంని దూరంగా నెట్టి ఉండండి అని చిన్న పాపను తెచ్చుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని పాలు పడుతూ ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చూస్తుంది. పద్మనాభం వెళ్ళి బ్యాగ్లో కొన్ని డ్రెస్సెస్ తీసుకుని వెళ్ళిపోతాడు. తెల్లవారుతుంది. లక్ష్మి కాఫీ తీసుకుని ముందు స్వాతి వాళ్ళ రూమ్ తలుపు కొడుతుంది. స్వాతి లేచి తన చీర సరిచేసుకుని వెళ్ళి తలుపు తీస్తుంది. ట్రే ముందుకు పెట్టి పక్కన నిలబడుతుంది. వాళ్ళకి కాఫీ ఇచ్చి పద్మనాభం రూమ్కి వచ్చి తలుపు కొడదాం అని తలుపుపై చెయ్యి వేస్తుంది. తెరుచుకుంటాయి. రూమ్లో పద్మనాభం కనిపించడు. అన్ని రూమ్లు చూస్తుంది. జిమ్కి కూడా వెళ్ళి చూస్తుంది. వాచ్మ్యాన్ని పిలిచి పద్మనాభం గారు బయటికి వెళ్ళారా అని అడుగుతుంది. రాత్రి 2 గంటలకు బ్యాగ్ తీసుకుని వెళ్లారు అని చెప్తాడు. ఫాస్ట్గా వెళ్ళి ఫోన్ చేస్తుంది. 2 గంటలప్పుడు అంటే తనతో మాట్లాడగానే వెళ్ళిపోయాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. బ్రేక్ఫాస్ట్కి కిందకి వచ్చిన శరత్, స్వాతి పద్మనాభం ఇంకా లేవలేదా అని అడుగుతారు. అసలు ఇంట్లోనే లేరు, 1 గంటకు నైట్ బయటికి వెళ్ళారట అని కిచెన్లోకి వెళ్ళి అక్కా టిఫిన్ అని చెప్పి వడ్డిస్తుంది. ఇద్దరూ తిని పాపని తీసుకువెళుతుంటే అక్క పాపని ఉంచండి, నేను చూసుకుంటాను అని అడుగుతుంది. వద్దులే లక్ష్మి, ఇద్దరిని చూసుకోవాలి కదా నువ్వు, అక్కడ నర్స్ చూస్తుంది అని చెప్పి వెళ్ళిపోతారు. 3 రోజులు గడిచిపోతాయి. పద్మనాభం సంగతి శరత్, స్వాతి అడుగుతూనే ఉంటారు, మీ ఇద్దరికీ ఏదైనా గొడవ జరిగిందా అని.
చెప్పలేక తల దించుకుంటుంది. స్వాతి పక్కన కూర్చోబెట్టుకుని తల నిమురుతూ, ఏమైందిరా, ఈ 3 రోజుల్లో ఎంత చిక్కిపోయావో తెలుసా? మాకు చెప్తే ఏదన్నా చేసేవాళ్ళం. దూరంగా ఉన్న శరత్ కూడా లక్ష్మి ఏం చెప్తుందా అని చూస్తూ ఉంటాడు. తను ఏడుస్తూ ఆ రాత్రి జరిగింది చెప్తుంది. ఇప్పుడే వస్తాను అని వెళ్ళి ఆ రాత్రి పద్మనాభంకి ఇచ్చిన పేపర్స్ స్వాతికి ఇస్తుంది. ఇంకెందుకు ఏడుస్తావు, నీ లైఫ్ సెటిల్ చేసే వెళ్ళాడు కదా. అక్క అవి నాకొద్దు అని తనుంటే చాలు అని ఏడుస్తుంది. మరి కావాలి అనుకున్న దానివి అతనితో అలా ఎలా మాట్లాడావు? స్వాతి మాటలకి సమాధానం చెప్పలేక తలదించుకుంటుంది. రోజులు గడిచిపోతున్నా పద్మనాభం ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. లక్ష్మిలో బాధ పెరిగిపోతూ ఉంటుంది. వారం రోజులకి శరత్ స్వాతి హాస్పిటల్కి వెళ్ళగానే వస్తాడు. తల ఎత్తి లక్ష్మిని చూడకుండా పెద్దమ్మా కాఫీ అంటూ తన రూమ్కి వెళతాడు. కాఫీ తీసుకుని శారద వెళ్తుంది. తాగి ఫ్రెష్ అయ్యి లోపల గడపెట్టుకుని పడుకుంటాడు. లక్ష్మి తలుపు నెడితే లోపల గడివేసి ఉంది అని నీరసంగా తన రూమ్కి వెళుతుంది. తనేం తప్పు చేసింది? ఇద్దరు పిల్లల తల్లిని చేసుకోవటం ఏంటి? తను చూస్తే చాలా అందంగా 6 అడుగుల ఎత్తుతో ఉంటాడు. ఆడపిల్లల కలల రాకుమారుడిలాగా ఉంటాడు. నా మీద ఇష్టమేంటి అని ఆలోచిస్తూ మళ్ళీ వెళ్ళి తలుపు కొడుతుంది. నువ్వా అంటాడు. గడ్డం పెరిగి మొహం వాడిపోయి తల దువ్వుకోకుండా ఉన్న పద్మనాభంని చూడగానే గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? నువ్వు చెప్పినట్టుగానే ఉన్నాను. సారీ అండి అని ఏడుస్తూ మీరు చెప్పినట్టుగా వింటాను. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మంచిగా పిల్లల్ని తయారు చేసి నువ్వు కూడా రెడీ అవ్వు అని వాష్రూంలోకి వెళతాడు. కిందకి వచ్చేసరికి లక్ష్మి పిల్లలు ఉంటారు. పద అని పెద్దదాన్ని ఎత్తుకుని, పెద్దమ్మా నువ్వు రా. లేదులే బాబు, మీరు వెళ్ళి రండి, డాక్టర్ బాబు వాళ్ళు వస్తారు అని కిచెన్లోకి వెళుతుంది. కార్లో వెనుక ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని కూర్చుంటుంది. ఒక షాపింగ్ మాల్ ముందు ఆపుతాడు. తనకి 2 పట్టు చీరలు, కొన్ని మామూలు చీరలు, పిల్లలకి డ్రెస్లు, కొన్ని గోల్డ్ సెక్షన్లో లక్ష్మికి గాజులు, గొలుసు, ఇలా మంగళసూత్రాలు, పిల్లలకి చైన్స్, గాజులు అన్నీ కూడా కొంటాడు. వాళ్ళు వచ్చేసరికి శరత్ స్వాతి ఉంటారు. శరత్ స్వాతికి తెలిసిన ఎక్కడికి వెళ్ళావ్ అని అడుగుతారు. పద్మనాభం హాస్పిటల్లో శరత్ వద్దకు వెళ్ళి తనకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవాలి అని అడుగుతాడు. తను ఒప్పుకోలేదుగా అంటే ఇవాళ కాకపోతే రేపు ఒప్పుకుంటుంది. ఎప్పుడు చేస్తారు అంటే నువ్వెప్పుడు వస్తే అప్పుడే చేద్దాం అని ప్రికాషన్ చెబుతాడు.
శరత్. అందుకే ఆ రాత్రి కోపంగా వచ్చినట్టు వచ్చి ఈ వారం కూడా హాస్పిటల్లో ఉంటాడు పద్మనాభం. ప్రతిరోజు శరత్ని తన గురించి, పిల్లల గురించి అడుగుతూనే ఉంటాడు. ఇన్ని రోజులుండక్కర్లేదు అని శరత్ చెప్పినా స్పెషల్ రూమ్ తీసుకుని హాస్పిటల్లోనే ఉంటాడు. అందుకే తనని గమనిస్తూ ప్రతిరోజు పద్మనాభం గురించి మాట్లాడుతూ ఉంటుంది స్వాతి. తన ప్రేమ బయట పడే వరకు ఇంటికి రాలేదు పద్మనాభం. ఆ రోజు నాకు ఇవన్నీ వద్దు, తనుంటే చాలు అని ఏడుస్తూ స్వాతితో అంటుంది లక్ష్మి. ఆ వార్త శరత్ ద్వారా పద్మనాభంకి చేరుతుంది. అందుకే ఇంటికి వస్తాడు. శరత్ పద్మనాభం వైపు చూస్తూ, ఇంకా ఏడిపించింది చాలే, ఇంటికి వెళ్ళు అని చెప్పగానే ఇంటికి వస్తాడు. సాయంత్రం శరత్ స్వాతి ఇంటికి వచ్చారు. పద్మనాభం హాల్లో సోఫాలో కూర్చుని టీ తాగుతూ ఉంటాడు. ఎదురెళ్ళి శరత్ని హగ్ చేసుకుని, thanks అన్నా, రేపే పెళ్ళి, అన్నీ తీసుకొచ్చాను, కంగ్రాట్స్ అని లోపలికి వస్తాడు శరత్. ఏంటి అన్నతమ్ములిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు, చెప్తే మేం కూడా సంతోషపడతాం అంటుంది స్వాతి. వదిన, ఒక విషయం చెప్పాలి. రేపు నేను లక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నాను. నువ్వు అన్న నాకున్న పెద్దవాళ్ళు, పెద్దమ్మ కూడా కాశీ వెళ్ళింది పొద్దున్న పక్క వాళ్ళతో కలిసి. మీరు మా ఇద్దరిని ఆశీర్వదిస్తారు అనుకుంటున్నాను అని అక్కడ ఉన్న తండ్రి ఫోటో దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను దీవించండి అని కన్నీరు పెట్టుకుంటాడు. శరత్ వెళ్ళి హగ్ చేసుకుని కళ్ళు తుడుస్తాడు. అన్నా, నేను ఈ సివిల్ ఇంజనీరింగ్ చదవటానికి కారణం నాన్న. తను కూడా ఇలాగే కాంట్రాక్టర్. ఫ్రెండ్స్ మోసం వల్ల చాలా పోగొట్టుకున్నాడు. ఉన్న ఇల్లు అమ్మేసి నాకు చదువు చెప్పించాడు. ఈ బిజినెస్ చెయ్యమని, పార్ట్నర్స్ పెట్టుకోవద్దు అని, ఎంత సంపాదిస్తే అంతలోనే ఉండు అని చెప్పేవారు నాన్న. నా చదువు పూర్తి కాకుండానే కన్ను మూసారు అని కన్నీళ్లు పెట్టుకుని, ఇప్పుడు నా స్థితి చూసి ఎంత ఆనందపడేవాడో. నేనంటే ప్రాణం నాన్నకి, ఒక ఫ్రెండ్లా ఉండేవాడు. నాకెవ్వరూ లేరు, నేను అనాథని అనుకున్న టైంలో నీ పరిచయం అయిందన్నా. నువ్వు హాస్పిటల్ కట్టిస్తున్నావని నా ఫ్రెండ్ చెబితే నీ దగ్గరకు వచ్చాను. నేను నిన్ను సార్ అని పిలుస్తుంటే వద్దు అన్నా అను అని చెప్పావుగా. నేను కాస్త ఎమోషనల్గా కన్నీరు పెట్టుకుంటే నన్ను హగ్ చేసుకుని నా వీపు నిమిరావు, అచ్చం నాన్నలాగానే. ఇద్దరు అలాగే మాట్లాడుతూ ఉంటారా? తినేది ఏమైనా ఉందా అని స్వాతి అనగానే వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు ఇద్దరు.
కాసేపటి తర్వాత షాపింగ్కి వెళ్ళి వాళ్ళు కొన్నవి అన్నీ కూడా తీసుకురమ్మని చెబుతాడు పద్మనాభం. అన్ని బ్యాగ్స్ కష్టపడి తెచ్చి పక్కన ఉన్న సోఫాలో పెడుతుంది. చీరలు అన్నీ బయటికి పెట్టు అంటాడు. లక్ష్మి మొత్తం శారీస్ అన్నీ కూడా బయట పెడుతుంది. వదిన, నీకు నచ్చిన ఒక శారీ తీసుకో అంటాడు. నాకెందుకు పద్మనాభం, నాకున్న వాళ్ళే మీరు. ముందు మీ ఇద్దరికీ బట్టలు పెట్టాలి అని తీసుకున్నాం, మీకు నచ్చింది తీసుకో వదినా అని శరత్ స్వాతి పాదాల మీద చెయ్యి పెట్టి నన్ను ఆశీర్వదించండి అని అడుగుతాడు. లక్ష్మిని కూడా రమ్మను, రేపు ఇద్దరం కలిసి తీసుకుందాం. ఇదిగో అన్నా, నీకు ప్యాంటు షర్ట్. బాబా గుడిలో పెళ్ళి. వదిన, పిల్లలకి పేర్లు కూడా మంచి రోజు చూసుకుని పెడదాం అక్కడే. మీరు వెళ్తాను అంటే ప్రతి గురువారం అక్కడికి తీసుకుని వెళ్తాను. మీ కళ్ళల్లో నీళ్లు చూస్తే మా అమ్మ గుర్తొచ్చింది. అమ్మ అంతే, ప్రతి చిన్న విషయానికి కన్నీళ్లు పెట్టుకునేది. ఇప్పుడు ఏమైందిరా అని స్వాతిని దగ్గరికి తీసుకుంటాడు. ఏమైంది అంటావేంటి శరత్, మనకి బాబా వలనే కదా మన ముద్దుల తల్లి మన వడికి వచ్చింది. మా తప్పులు మన్నించు బాబా అని దేవుడు గదిలోకి వెళ్ళి ఫోటోలో ఉన్న సాయిబాబా పాదాలపై తలవాల్చి అడుగుతుంది స్వాతి. శరత్ వెళ్ళి తన పక్కన కూర్చుని దండం పెట్టుకుని స్వాతిని చేతుల్లోకి ఎత్తుకుని తన బెడ్రూంలోకి తీసుకువెళతాడు. లక్ష్మి వెంటనే అక్కా పాప పాల బాటిల్స్ అని గుమ్మం బయట నుంచి పిలుస్తుంది. శరత్ వచ్చి తీసుకుని గుడ్ నైట్ అమ్మా అని చెప్పి తలుపులు వేసుకుంటాడు. పద్మనాభం తన గదిలోకి వెళుతూ లక్ష్మి వాళ్ళ రూంలోకి వస్తాడు. లక్ష్మి టెన్షన్ పడిపోతూ నుదుటి మీద రుద్దుకుంటూ ఉంటుంది. తల మీద చెయ్యి వేసి నిమురుతూ అంతా మంచే జరుగుతుంది, భయం వద్దు లక్ష్మి అని నుదుటి మీద ముద్దు పెట్టుకుని తన గదికి వెళ్ళి హ్యాపీగా నిద్రపోతాడు పద్మనాభం. అలా పడుకున్నవాడు మరుసటి రోజు 8ంటికి గాని నిద్రలేవడు. హడావిడిగా కిందకి వస్తాడు. అప్పటికే శరత్ పిల్లలు రెడీ అయిపోయి ఉంటారు. ఇద్దరు పిల్లల్ని శరత్ వడిలో పక్కన పెద్దది కూర్చుని ఉంటారు. శరత్, అరే వెళ్ళి కాఫీ కలుపుకో, తాగి ఫ్రెష్ అయ్యి రా. అన్నా, లక్ష్మీ వదిన ఏరి? మీ వదిన లక్ష్మీని తయారు చేస్తుంది, నువ్వు రెడీ అవ్వాలి, టైం లేదు, త్వరగా వెళ్ళాలి. పద్మనాభం 10 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాడు. కానీ లక్ష్మి ఇంకా రాలేదా అని అడుగుతాడు. వచ్చారు, తులసికోట దగ్గర ఉన్నారు, పద వెళ్దాం అని పిల్లల్ని తీసుకుని వెళతారు. గుడికి చేరుకునేసరికి పూజారి గారు అన్నీ సిద్ధంగా ఉంచి కాళ్ళు కడుక్కుని రండి, ముందుగా నువ్వురా బాబు అంటాడు. పద్మనాభం పూజారి గారు చెప్పినట్టు కాళ్ళు కడుక్కుని వచ్చి పీటల మీద కూర్చుంటారు.
శరత్ పిల్లల్ని అక్కడ చాప మీద పడుకోబెట్టి వాళ్ళ పక్కన కూర్చుంటాడు. కాసేపటికి తర్వాత స్వాతి లక్ష్మిని తీసుకొచ్చి పద్మనాభం పక్కన కూర్చోబెడుతుంది. పూజారి గారు మంత్రాలు చదువుతూ మాంగళ్యం పద్మనాభం చేతికి ఇచ్చి తాళి కట్టమంటాడు. తాళిని అన్న వదినకి ఇచ్చి దీవెనలు తీసుకుని నాకు తెచ్చివ్వండి అని మళ్ళీ పూజారి గారి చేతిలో పెడతాడు. వాళ్ళిద్దరి చేతిలో ఉంచి హ్యాపీగా పద్మనాభం వైపు చూస్తారు. పంతులు గారు చెప్పిన మంత్రం చదువుతూ తాళి కడతాడు. అప్పటికే మిట్ట మధ్యాహ్నం అయిపోతుంది. పంతులు గారు ఆకాశం వైపు చూపించి, అరుంధతి నక్షత్రం చూడు బాబు, అమ్మాయికి కూడా చూపించు అని చెబుతాడు. వెనకాల వచ్చిన శరత్, మా తమ్ముడికి రేపటి నుంచి చూపిస్తుంది నక్షత్రాలు అని నవ్వుతూ పద్మనాభం భుజంపై చెయ్యి వేసి నొక్కుతాడు. అంటే రోజూ మీకు చుక్కలు చూపిస్తున్నానా అని కోపంగా అడుగుతుంది స్వాతి. శరత్ తడబడుతూ, అబ్బే నువ్వలాంటి దానివి కాదు, నా బంగారానివి అని బొగ్గపై ముద్దు పెడతాడు. ఇది మాత్రం తెలుసు ఐస్ చేయటం అని బొగ్గ తుడుచుకుని గుడిలోకి వెళుతుంది. క్షమించు బాబా అని పాదాల దగ్గర తలవాల్చి వేడుకుంటుంది. అక్కడ పనులు పూర్తి కాగానే లోపలికి వచ్చిన పూజారి గారిని అడుగుతాడు శరత్. మా ముగ్గురు పిల్లలకు పేర్లు పెట్టాలి, ఎప్పుడు బాగుందో చెబితే ఆ రోజు వస్తాము అని పూజారి గారు పంచాంగం చూసి, ఎల్లుండి రండి, పేర్లు మీరెంచుకుని రండి అని చెప్తాడు. సరే వెళ్ళొస్తాం అని ఇంటికి వెళతారు. శరత్కి స్వాతికి ఫోన్ రావటంతో హాస్పిటల్కి వెళ్ళిపోతారు. అక్కడే ఉన్న సోఫాలో పడుకుంటాడు పద్మనాభం. అలా పడుకున్నవాడు చాలాసేపటికి లేస్తాడు. అప్పటికే హాస్పిటల్ నుంచి వచ్చిన శరత్, స్వాతి హాల్లో సోఫాలో పడుకున్న పద్మనాభంను చూసి మాట్లాడకుండా సైలెంట్గా వాళ్ళ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తారు. కిచెన్లో పెద్దమ్మాయికి ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది లక్ష్మి. అక్క, వంట అయిపోయింది, తను పడుకున్నారు, మీరు తినండి, ఏమీ అనుకోకుండా అవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోండి అని చెప్పి మళ్ళీ తన పనిలో తను లీనమవుతుంది. శరత్, స్వాతి తిని వాళ్ళ పాప పాల బాటిల్స్ బాయిల్ చేసుకుని గార్డెన్లోకి వెళతారు. మేలుకుని ఉన్న పద్మనాభం ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చి తన గదిలో పాపను నిద్రపుచ్చుతున్న లక్ష్మిని అడుగుతాడు. గార్డెన్లో ఉన్నారు అనగానే వేగంగా అక్కడికి వెళతాడు. పద్మనాభం అడుగుల శబ్దం విని స్వాతికి దూరం జరుగుతాడు శరత్. సారీ అన్నా, రేపు హాస్పిటల్కి కలర్స్ వేసేవాళ్ళు వస్తున్నారు, మీరు ఏ గదికి ఏ కలరో చెప్పండి, ఎల్లుండి మనకి కుదరదు, అది సరేగాని నీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి కలర్స్కి డబ్బులొద్దా? ఏంటిదంతా అన్నీ నువ్వే చేస్తావా, అందరికీ డబ్బులు తీసుకోకుండా అని కోపంగా అడుగుతాడు శరత్. అన్నా, నాకు మీరు తప్ప ఎవరూ లేరు. నాన్న చాలా సంపాదించాడు. ఇంకా పార్ట్నర్స్ వల్ల కొంత నష్టపోయాడు. నాకు తెలియకుండా ప్లేసెస్ చాలా తక్కువ ధరలో కొన్నవి ఇవాళ కోట్లు పలుకుతున్నాయి. నాకున్నది ఆ ఇద్దరు పిల్లలు. వాళ్ళ చదువుకి మాత్రం మీరే పెట్టండి, నేను మీకు అడ్డు రాను అని పదండి డిన్నర్ చేద్దాం అని లేస్తాడు. మేం చేసేసాం, నువ్వు లక్ష్మి ఉన్నారు, వెళ్ళి తినండి అంటారు. అలా స్వాతి అనగానే అన్నా నీతో ఒక విషయం మాట్లాడాలి అంటాడు పద్మనాభం. పాపని తీసుకుని లోపలికి వెళుతుంది స్వాతి.